Hi friends, this is Pradeep Devasari. Welcome to Suman Tech in Telugu. మనం నెలకు 50,000 సంపాదిస్తేనే ఎంతో గొప్పలు చెప్పుకుంటూ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాం. కానీ రోజుకి 250 కోట్లు సంపాదిస్తూ అందులో 85% గేట్ ఫౌండేషన్కి ఇస్తున్న వ్యక్తి గురించి మీకు తెలుసా? ఆయన ఎవరో కాదు, world second richest man Warren Buffett. ఇతను తన చిన్నతనంలోనే పేపర్లు మరియు కూల్ డ్రింక్లను అమ్ముకునే స్టేజ్ నుంచి వరల్డ్స్ రిచెస్ట్ పర్సన్గా ఎదిగిన ఇతని చరిత్ర మనం తెలుసుకుందాం. జీవితంలో ఎదగాలంటే కొన్ని ఫార్ములాస్ కూడా ఇచ్చాడు. ఆ ఫార్ములాసే మన జీవితాన్ని ముందుకు నడిపించడానికి తోడ్పడుతుంది. ఇతను 1930 ఆగస్ట్ 30న జన్మించాడు. ఇతను ఒక US investor and philanthropist. Howard Buffett యొక్క ముగ్గురి సంతానంలో రెండో వాడు మరియు ఏకైక కుమారుడు. వారెన్ బఫెట్ తన చిన్నతనంలోనే ఇంటింటికి తిరిగి పేపర్లు వేస్తూ, స్టాంప్ పేపర్లు అమ్ముతూ, తన తాతగారి దుకాణంలోనే పనిచేస్తూ కొంచెం కొంచెంగా డబ్బులు దాచుకునేవాడు. అలా దాచుకున్న కొంచెం డబ్బులతో సైకిల్ మరియు వాచ్ని కొందామని పక్కకు పెట్టాడు. ఇక మిగిలిన డబ్బులతో వారెన్ బఫెట్ ఇంకా అతని స్నేహితుడు కలిసి ఒక పిన్ బాల్ మెషిన్ ని కొని జనాలు రద్దీగా ఉన్న ప్లేస్ లో పెట్టాడు. దాంతో మంచి లాభం వచ్చింది. అలా వచ్చిన లాభాన్ని తన 11 ఏళ్లప్పుడే ఎంతో రిస్క్ తో కూడిన స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేశాడు. మొదట్లో నష్టాలు వచ్చినప్పటికీ తర్వాత లాభాలు రావటం మొదలయ్యాయి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు బఫెట్. తన 14 ఏళ్ల వయసులోనే ఫస్ట్ టైం ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు. అంటే బఫెట్ ఏ విధంగా సంపాదించాడో మీరే అర్థం చేసుకోండి. తను కాలేజ్లో చదువుతున్నప్పటికే $175 సంపాదించేవాడు. వారెన్ బఫెట్ కాలేజ్లో చెప్పే ప్రొఫెసర్లకు కూడా అంత శాలరీ వచ్చేది కాదు. 1962లో అప్పటికే నష్టాల్లో ఉన్న బర్క్షైర్ హాత్వే అనే టెక్స్టైల్ ఇండస్ట్రీలో ఎక్కువ మొత్తంలో షేర్లు కొన్నాడు. ఆ కంపెనీలో షేర్లు కొనే సమయానికి ఒక్కొక్క షేరు 500 రూపాయల వరకు ఉండేది. కానీ ఇప్పుడు ఆ కంపెనీ షేర్ వాల్యూ 62 లక్షలుగా పలుకుతుంది. వారెన్ బఫెట్ ఏదైనా కంపెనీలో షేర్లు కొన్నాడని తెలిస్తే చాలు, అందరూ ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం మొదలు పెట్టేవారు. దాంతో ఆ కంపెనీ షేర్ వాల్యూ అనేది అమాంతంగా పెరిగిపోయేది. అప్పట్లో నష్టాల్లో ఉన్న ఎన్నో కంపెనీలు తమ కంపెనీలో ఇన్వెస్ట్ చేయమని బతిమలాడేవారు. అంటే బఫెట్ గొప్పతనం ఏంటో అందరికీ అర్థమై ఉంటుంది. ఏదో కొంత సంపాదించగానే ఖరీదైన ఇల్లు, కార్లు, విలాసవంతమైన జీవితం గడిపే వాళ్ళున్న ఈ రోజుల్లో Warren Buffett world's richest person అయినా కూడా 53 సంవత్సరాల క్రితం కొన్న మామూలు ఇంట్లోనే ఇప్పటికీ ఉంటున్నాడు. తను వాడేది ఒక సెకండ్ హ్యాండ్ కార్. ఆ కార్కి డ్రైవర్ కానీ చుట్టూ గార్డ్స్ కానీ ఎవరూ ఉండరు. ఈయనే తన కార్ని స్వయంగా నడుపుకుంటారు. అంతేకాదు, జెట్నట్ అనే ఓ పెద్ద విమాన కంపెనీలకు అధిపతి అయినప్పటికీ ఎప్పుడూ కూడా తన సొంత పనులకు యూజ్ చేసుకోడు. అంటే అంత సాధారణంగా జీవిస్తూ ఉంటాడన్నమాట. అంతటి గొప్పవారు మనకు చెప్పిన సూత్రాలేంటో తెలుసుకుందాం. Number 1, never drop a single income, make investment to create second source. అంటే మనం ఎప్పుడు కూడా ఒకే ఇన్కమ్ సోర్స్ మీద ఆధారపడవద్దు. ఎగ్జాంపుల్, మీరు జాబ్ చేస్తున్నారనుకోండి, మీకు మంత్లీ శాలరీ వస్తుంది. ఇలా మీరు ఒకే శాలరీ మీద డిపెండ్ అవ్వద్దు, వాటిలో కొంచెం ఇన్వెస్ట్ చేయండి. ఇలా ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బులు మరింత పెరిగి మీ ప్రమేయం లేకుండానే మీకు సంపాదించి పెడుతుంది. Number 2, If you buy things you don't need, soon you have to sell the things you need. అంటే మీకు అవసరం లేకుండానే ఖరీదైన వస్తువులు కొంటున్నారంటే త్వరలోనే మీకు అవసరం ఉన్న వస్తువులను అమ్ముకోవాల్సి ఉంటుందని అర్థం. సో మనం కూడా వారెన్ బఫెట్లా ఉండడానికి ప్రయత్నిద్దాం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.